బహుమతి దాతలంతా కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చేయలేదే
పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా బహుమతి దాతల్ని గ్రామ పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. వారి చేతుల మీదుగా ఈ రోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగాన్ని ప్రారంభిస్తున్నారు. పూజా కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. గ్రామ పెద్దలను కూడా ఆహ్వానిస్తున్నాము. పంచాయతీ సిబ్బంది రోడ్లోకి రావాలి.
ఏం కొడితే పగలవు గుడ్లు గుడ్లు కూడా నల్లగా ఉండేది గోవు. విసి తీయాలి దీనికి. కాళ్ళు గీళ్ళు మామూలు పుట్టిన లెక్కలు చూడు ఎట్లా నిలబడుతుంది, సింహబలం నిలబడుతుంది నిలబడుతుంది కాళ్ళు రెండు. నేను అటు కొట్టంటే వెనక్కి ఏమన్నారులే, ఆ మధ్య జనం మేము పడితేమని మనం ఆడ పెడితే ఇబ్బంది. ఎట్లా ఎట్లా రావులే. జోలికొద్దు, బండి ఎక్కుతావు.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా బహుమతి దాతల్ని గ్రామ పెద్దలను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున.
వీడియో శ్రీనివాసరావు గారిని మండికి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకే సార్, రావాలి. బహుమతి దాతలు పెద్దలందరూ కూడా అక్కడ చైర్స్ ఏర్పాటు చేశారండి, కూర్చోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అమ్మవారి గుడి అదిగో చూడండి.
ఏమండి పోలీసు వారి హెచ్చరిక, అవుటర్స్ మొత్తం కూడా గ్రౌండ్ ఖాళీ చేయాలి. రండి, కొంచెం వెనక్కి పండి సార్. ఏమండి వెనక్కి పోవాలి కొద్దిగా.
ఆ రోజు అత వచ్చిందని ఫస్ట్ అత వచ్చింది ఏంది? ఏ ఎంతసేపు లేట్ చేశారు? ఫస్ట్ నేను వద్దాం అనుకున్నా బండిలో.
చిన్న కొంచెం పక్క రావాలమ్మా. మొట్టమొదటి జత బ్రదర్ వీరబ్రహ్మ నాయుడు గారు, మంచి కాంపిటీషన్, బిగ్ కాంపిటీషన్ జత.
ఏ
వీరబ్రహ్మ నాయుడు గారు, వీందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా, పగ్గాల సారథ్యం వహిస్తున్నారు.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన గ్రామం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎలపడి గిత్త, తెల్ల గిత్త, ఎలపడి గిత్త, ఈ దాచేపల్లి నుంచి కొనుగోలు చేసినటువంటి గిత్త, అక్కినపల్లి పెదకోటయ్య గారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ మంచి కాంపిటీషన్ జతలు ఇవన్నీ కూడా. హా హా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆరు వేల అరవై ఐదు అడుగుల నాలుగు అంగములు కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర గారు ఇనిమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి రికార్డు.
తమ్ముడు తమ్ముడు
సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా.
వీళ్ళు ఎట్టుంటే ఏమొచ్చిందన్న లైవ్.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన గ్రామం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్ డాక్టర్ హుసేన్ కే బుల్స్. నాలుగవ జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక ఆకిరాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు డాక్టర్ ఆఫ్ రామారావు గారు గౌరవ సర్పంచ్ గారు కొత్తపాలెం కంబైన్. ఐదవ జతగా సిద్ధి మల్లేశ్వర గారు మర్రివేముల. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు. ఆహా
అన్నా అన్నా
పద్నాలుగు గంటలు బండ బరువు. ఈ రోజు సంక్రాంతి సైదల్లి గారు బండను ఏర్పాటు చేశారు, వారికి ధన్యవాదములు. ఆహా నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. హా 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 రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గ్రౌండ్ రికార్డ్ ఆరు వేల అరవై ఐదు అడుగుల నాలుగు అంగములు. కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారిది. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల. ఈ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. టీం ఏడుగురు నాలుగు సన్నాకులను ఉపయోగించుకోవాలి. ఆహాహాహా. రెండో జత రెడీగా ఉండాలి.
ఒరే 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 ఒరే.